హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Thalliki Vandanam పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పటివరకు ఇంకా ఎవరికైతే క్రెడిట్ అనేది కాలేదో, ముఖ్యంగా ఫస్ట్ క్లాస్ చదువుతున్నటువంటి విద్యార్థులు, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు డబ్బులు అనేది క్రెడిట్ కాలేదు కదా. సో వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు సాయంత్రం లోపు అయితే మనకు ఈ ఒక్క పని చేసుకుంటే మనకు డబ్బులు అయితే ఖాతాలోకి అయితే పడతాయి. అలాగే వీటికి సంబంధించి దాదాపు ఒక 4 పాయింట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఈ 4 పాయింట్స్ ప్రకారం ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో, ఈ యొక్క పనులు అయితే చేస్తారో, సో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వస్తాయండి. మిగిలిన వాళ్ళకి డబ్బులు అయితే రావు. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది Thalliki Vandanam పథకానికి సంబంధించి ఎదురైతే చూస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే మీరు షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే మనకు రేపటి నుంచి డబ్బులు అయితే పడతాయి. సో ఎవరు ఎలిజిబిలిటీ సాధిస్తారు, ఎవరు ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి అయితే వస్తారు, కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈ వీడియోని చెప్పాను కదా, దయచేసి షేర్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు Thalliki Vandanam పథకానికి సంబంధించిన మనకు తొలి విడత డబ్బులను అయితే విడుదల చేశారండి. సో ప్రతి విద్యార్థికి 13,000 రూపాయలు అయితే విడుదల చేశారు. 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కి అయితే విడుదల చేశారు. అయితే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా చాలామందికి క్రియేట్ అవుతాయి. సో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉన్నా కానీ క్రియేట్ అవుతాయి. ఇక ఎవరెవరికి క్రియేట్ అనేది కాలేదంటే, సో ఫస్ట్ క్లాస్ విద్యార్థులకు, అలాగే 10th class అయిపోయినటువంటి వారు, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, సో ఈ విధంగా అయితే మనకు డబ్బులు అయితే క్రియేట్ అనేది కాలేదు. అదే వాళ్ళందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఎవరైతే ఫస్ట్ క్లాస్లో తమ పిల్లల్ని అంగన్వాడీ నుంచి జాయిన్ చేయించారో, సో మనకు జూన్ 25 లోపు ఎవరైతే జాయిన్ చేయించుంటారో, లేదా మీరు ఈ రోజైనా సరే జాయిన్ చేయించవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ జాయిన్ చేయించిన తర్వాత 100% మీరేం చేయాలంటే మీ యొక్క పిల్లల యొక్క డేటాని చైల్డ్ ఇన్ఫోలో మీరు ఎంటర్ అయితే చేయించాలి. సో మీరు ఎన్రోల్మెంట్ అనేది మీరు నమోదు చేయించుకోవాలి. సో మనకు ఈ యొక్క చైల్డ్ ఇన్ఫోలో వాళ్ళు నమోదు చేసిన తర్వాత స్టూడెంట్ ఐడి అనేది ఒకటి క్రియేట్ అవుతుంది. ఈ యొక్క ఐడి వచ్చేసి మనకు ఒక 12 అంకెలు అయితే ఉంటాయన్నమాట. సో ఆ యొక్క 12 అంకెలు కలిగినటువంటి ఐడిని అయితే మీరు స్టూడెంట్కి అయితే తీసుకోవాలి. ఆ యొక్క ఐడి తీసుకుని దాంతోపాటు మీరు సచివాలయంకి వెళ్ళి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో చాలామందికి ఈ విషయం తెలియదు. తెలియక ఈ యొక్క ఫస్ట్ క్లాస్కి వెళ్ళినటువంటి స్టూడెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులు అప్లై అయితే చేసుకోలేదన్నమాట. సో ఈ వీడియో చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఫస్ట్ క్లాస్ విద్యార్థులు ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా చేయించండి. అలాగే 10th class complete అయిపోయినటువంటి వారు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వెళ్తారు కదా, సో వాళ్ళు కనుక ఉంటే వాళ్ళకు కూడా అయితే మీరు ఈ విధంగా కాలేజీల్లో జాయిన్ చేయించి మీకు స్టూడెంట్ ఐడి ఖచ్చితంగా మీరైతే ఆ యొక్క స్టూడెంట్ ఎన్రోల్మెంట్ అయితే మీరు చేయించండి. ఆ యొక్క స్టూడెంట్ ఐడి అయితే తీసుకోండి. తీసుకొని మీరు సచివాలయానికి అయితే వచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. అందులో మనకు వచ్చేసి ఖచ్చితంగా విద్యార్థికి సంబంధించి మనకు తల్లికి సంబంధించి ఒకే హౌస్ హోల్డ్ మ్యాప్లో అయి ఉన్నారో లేదో సచివాలయంలో అయితే మీరు చెక్ చేసుకోండి. సో ఖచ్చితంగా స్టూడెంటు మదరు ఒకే మనకు హౌస్ హోల్డ్ మ్యాప్లో అయి ఉంటే మాత్రమే వస్తాయన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులో అడ్రస్సు మరియు తల్లికి సంబంధించినటువంటి విద్యార్థి అడ్రస్ కావచ్చు, తల్లికి సంబంధించిన ఆధార్ కార్డు అడ్రస్ కావచ్చు, ఇద్దరికి సంబంధించి ఒకే ఏరియాకి సంబంధించింది అయి ఉండాలి. సో ఈమెకి తల్లికి సంబంధించి ఒక ఏరియా, తండ్రికి సంబంధించి, బిడ్డకి సంబంధించి అంటే స్టూడెంట్కి సంబంధించి అనమాట. సో ఇట్లా రకరకాలుగా అయితే ఉండకూడదు. ఒకే ఏరియాలో తల్లికి ప్లస్ స్టూడెంట్కి అయితే ఉండాలి ఆధార్ అనేది. తర్వాత తల్లి లేదా సంరక్షకులకు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కలిగి ఉండాలి. సో ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ విషయంలో చాలామంది చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. మీరు బ్యాంక్ వెళ్ళేసి ఎన్పిసిఐ అకౌంట్ అనేది మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవచ్చు, ఆధార్ నెంబర్ తీసుకుని వెళ్ళి. ఇన్ కేసు ఒకవేళ మీకు కన్ఫ్యూజన్గా ఉంటే సింపుల్ అండి, మీరు డైరెక్ట్గా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ మీరు పోస్టల్ డిపార్ట్మెంట్ అకౌంట్ అయితే తీసుకోండి. కేవలం మీకు 200 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది అంతేను. సో మీరు అక్కడికి వెళ్ళేసి పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్ తీసుకుంటే ఆటోమేటిక్గా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లింక్ అయిపోతుంది అనమాట. సో మీకు ఇంతకుముందు ఏ బ్యాంక్లో ఉన్నా సరే దీనికైతే వచ్చేస్తుంది. లేదా మీరు కొత్తగా ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ తీసుకున్నా ఇప్పటి వరకు మీకు ఎక్కడ ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకపోయినా డైరెక్ట్గా దానికి లింక్ అయితే అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ కూడా చేసుకోండి. ఫైనల్గా మనకు ఇవన్నీ కూడా ఈరోజు సాయంత్రం లోపు కనుక మీరు చేసుకుంటే సో రేపు ఎలిజిబుల్ లిస్ట్ అయితే మీకు రిలీజ్ చేసి సో మనకు జూలై 5వ తారీఖు నుంచి వీళ్ళ ఖాతాలందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి మీకు ప్రూఫ్ కూడా అయితే నేను స్క్రీన్ పైన కూడా పెట్టున్నాను. సో ఈ విధంగా అయితే మనకు ఉంటుందన్నమాట. ఇక అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మనం చూసుకున్నట్లయితే మనకు 2025-26 విద్యా సంవత్సరంలో క్లాస్ ఫస్ట్ అంటే ఒకటో తరగతిలో జాయిన్ అయినటువంటి వాళ్ళు కానీ, లేదా మనకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయినటువంటి విద్యార్థులు కానీ ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క పూర్తి వివరాలు అయితే చూసుకోండి. డేటా ఎంట్రీ చివరి తేదీ వచ్చేసి మనకు ఈరోజు సాయంత్రం వరకు అయితే గడువు ఇచ్చారండి. ఇప్పుడు వరకు ఎవరైనా ఇంకా చేసుకోకపోతే ఇప్పుడు వెళ్ళి వెంటనే అయితే చేసుకోండి. సో ఫర్దర్గా మీరు ఏ ఏ యొక్క స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, లేదంటే మీరు ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేత గుర్తింపు పొందినటువంటి మీరు విద్యా సంస్థ అయితే చాలన్నమాట. సో వెంటనే మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. అక్కడ మీకు లింక్లో ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి, ఎలిజిబుల్ లిస్ట్ అయితే ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఈరోజు సాయంత్రం లోపల అప్లై చేసుకొని రేపు చెక్ చేసుకుంటే మీకు అందులో ఇప్పుడు రేపు చెక్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్, ఇప్పుడు ఏవైతే పెండింగ్ వచ్చి ఆగిపోయిన డబ్బులు, సో వాళ్ళకి సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్ అయితే వస్తుంది. ఆ డబ్బులు అయితే మీరు పొందుకోవడం కోసం ఆ లింక్ అయితే మీరు చెక్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి. ఏ చిన్న అప్డేట్ అయినా సరే విద్యార్థులకు సంబంధించి, తల్లులకు సంబంధించి ఆన్ టైంలో వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching.